Hi friends, welcome to Yogambika Handlooms. This Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ కాటన్లో మంచి మంచిగా లేటెస్ట్ డిజైన్స్ అండి. అలానే గోబీ ప్రింట్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. మంచి మంచి బ్రైట్ కలర్స్ తోటి ఉన్నాయి. ఆ, ఈ శారీ ఏంటంటే మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ కలర్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఆ, ఇందులో టూ డిజైన్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. ఈ శారీ ఏంటంటే శారీ కలర్ మీద లైట్ కలర్ తోటి బాడీ పార్ట్ ఉంటుంది. బోర్డర్స్ ఏమో కొంచెం డార్క్ షేడ్ తోటి కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉంటాయి. Sari light and dark matching. ఈ డార్క్ కలర్ బోర్డర్ డిజైన్ మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి మనకి ఇలా బ్లాక్ ప్రింట్ ఉండి బుటా స్టైల్ బంచెస్ టైపు బుటా ప్రింట్ ఉంటుందండి. పళ్ళు సేమ్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు డార్క్ కలర్లో. బ్లౌజ్ కూడా డార్క్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా మనకి టూ డిజైన్స్ ఉన్నాయి. ఆ, ఇది ఒక డిజైన్ అండి. ఇదేమో చిన్న చిన్న మ్యాంగో బుటాస్ వచ్చాయి. మిడిల్ పార్ట్ అంతా ఆల్ ఓవర్ సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఈ శారీకి వార్లీ ప్రింట్స్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా Warli prints. Sari cost six fifty free shipping అండి. ఏమైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ చిన్న చిన్న మ్యాంగో బుటాస్ వచ్చిన ఆల్ ఓవర్ వచ్చిన మోడల్లో పింక్ షేడ్ అండి. మిడిల్లో లైట్ పింక్, బోర్డర్స్ ఏమో డార్క్ పింక్ షేడ్ తోటి ప్రింటెడ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఈ ఓపెన్ చేసిన శారీలోనే సేమ్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్ వార్లీ ప్రింట్స్. ఈ శారీ ఒక కలర్ అండి, లైట్ లెవెండర్ షేడ్, బ్లూ కలర్లో borders. Colour combination light and dark matching చాలా నైస్గా ఉంటాయండి. కలర్ బ్రైట్గా. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్లోనే వార్లీ ప్రింట్స్ అండి. డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. అలానే శారీలో బోర్డర్లో ఇలా బుటా ప్రింట్ ఉంది కదండి, ఆ ప్రింట్ కూడా మనకి డిజైన్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీ లక్స్ గ్రీన్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా all over floral design, border part ఏమో ఇలా బుటా స్టైల్ ప్రింట్. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు కూడా మనకి బోర్డర్ కలర్లోనే కాంట్రాస్ట్ వచ్చి డిజైనర్ పళ్ళు ఉంటుంది. Blouse contrast. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా సేమ్ కలర్ కాంబినేషన్ డిజైన్ అనేది ఇలా డిఫరెంట్ వస్తుందండి. చాలా బాగుంది. వార్లీ ప్రింట్స్ వచ్చి బోర్డర్లో బుట్ట కూడా డిఫరెంట్ ప్యాటర్న్ తోటి ఉంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్లో బుట్ట మ్యాంగో బుటాస్ వచ్చాయి. ఆల్ ఓవర్ బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ ఈ శారీలో కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్. ఈ శారీ గ్రే షేడ్ అండి. Ash grey and grey colour కాంబినేషన్లో మిడిల్ పార్ట్లో డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్లోనేమో బుటా స్టైల్ ప్రింట్ వచ్చి చాలా నైస్గా ఉందండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉండి పళ్ళు పార్ట్ కూడా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ ఓపెన్ చేసిన శారీలో మనకి సేమ్ కలర్ కాంబినేషన్లోనే వార్లీ ప్రింట్స్ వచ్చినటువంటి ఇది ఒక డిజైన్.
ఆ, ఈ శారీస్ కూడా మనకి సెల్ఫ్ సెల్ఫ్ ప్రింట్ కాన్సెప్టేనండి. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్లో. రెడ్ కలర్ శారీ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ పింక్ షేడ్ తోటి all over print, border small borders ఉంటాయి శాండిల్ కలర్లో. పళ్ళు పార్ట్, పళ్ళు కూడా మనకి ఇలా డిజైనర్ పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా బోర్డర్ కలరే డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీస్ అన్నీ కూడా బోర్డర్ కాన్సెప్ట్ అనేది శాండిల్ షేడ్ తోటే వస్తుందండి. మిడిల్లో షేడ్స్ చేంజ్ అవుతాయి. ఈ శారీకి ఏమో స్నఫ్ కలర్ అండి. డిజైన్ చాలా నైస్గా ఉంది. స్నఫ్ కలర్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఆ కలర్లో లైట్ షేడ్ తోటి ఆల్ ఓవర్ ప్రింట్, బోర్డర్స్ ఇలా స్మాల్ బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఏమో డిజైనర్ పళ్ళు, బోర్డర్ కలర్, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీ గ్రీన్ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ ప్రింట్ ఉంటుంది. మంచి గ్రీన్ కలర్ శారీ, బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కాదండి, చక్కగా శారీ కలర్ ఏమైతే ఉందో బ్యాక్గ్రౌండ్ కలర్ ఆ కలర్ తోటి ప్రింట్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. బ్లాక్ అండి, black and grey colour combination. Black colour శారీకి గ్రే కలర్ తోటి ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. బోర్డర్స్ ఏమో ఇలా శాండిల్ కలర్లో కాంట్రాస్ట్. శారీ బోర్డర్లో మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. పళ్ళు పార్ట్. ఇప్పటి వరకు మనం బోర్డర్స్ చూసామండి. ఈ మోడల్ ఏంటంటే cross design, light and dark matching కాన్సెప్టేనండి. ఈ మోడల్ కూడా చాలా బాగున్నాయి శారీస్ అయితే. బోర్డర్ టైప్ వద్దనుకున్న వారికి ఈ మోడల్ అండి, క్రాస్ డిజైన్ తోటి చాలా నైస్గా ఉంటుంది. ఇదేంటంటే వేర్ చేసినప్పుడు ఈ క్రాస్ లైన్స్ అనేవి ప్యాటర్న్ క్రాస్ వచ్చేసి కొంచెం డిజైనర్ టైప్ శారీ లాగా ఉంటుందండి. ప్యూర్ కాటన్లో మంచి కలర్ కాంబినేషన్. మిడిల్లో ఒక కలర్లోనేమో ఆల్ ఓవర్ ప్రింట్, ఇంకొక షేడ్లోనేమో బుటా style print, two type prints ఉన్నాయి. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. ఇవి కూడా సెల్ఫ్ కలర్ ప్రింట్సే ఉన్నాయండి, ఆల్మోస్ట్ కాంట్రాస్ట్గా ఏం లేవు ప్రింటెడ్ అనేది. Blouse. Sari cost six fifty free shipping అండి. ఏమైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్ తోటి డిజైనర్ శారీస్ అండి, ప్యూర్ కాటన్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఇది ఒక కలర్ అండి. కలర్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, బుటా style print, bunches type print. Middle రెండు షేడ్స్కి డై డై చేసినప్పుడు మిడిల్ పోర్షన్లో ఈ ఎడ్జ్ దగ్గర మనకి బ్లాక్ ప్రింట్ అనేది వస్తుందండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ షేడ్ కాన్సెప్ట్ అండి. చాలా నైస్గా ఉంది కలర్ అయితే. ప్రింట్స్ కూడా మనకి కాంట్రాస్ట్ లేకుండా సెల్ఫ్ కలర్ టైప్ ప్రింట్సే ఉన్నాయండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉంటుంది. పళ్ళు పార్ట్ సెల్ఫ్ కలర్ ప్రింట్ వచ్చినటువంటి పళ్ళు, బ్లౌజ్. క్రాస్ డిజైన్లో ఈ శారీ ఒక కలర్ అండి.
మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీకి బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ సెల్ఫ్ కలర్ ప్రింట్స్లో ఈ శారీస్ ఒక మోడల్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. ఇవి వచ్చేసి క్యాట్లాగ్ శారీస్ అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క షేడు వేరే వేరే డిజైన్స్ తోటి ప్రింట్ అయినటువంటి శారీస్ అండి. బోర్డర్స్ కాంట్రాస్ట్ డార్క్ షేడ్లో ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ తోటి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. పళ్ళు ప్రింటెడ్ పళ్ళు అండి, ప్రింట్ ఉంది. బోర్డర్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు, ప్రింట్ ఉందండి, కలిసిపోయింది. బ్లౌజ్ ఇలా contrast blouse. Six hundred and ninety nine free shipping. ఈ శారీ ఒక శాండిల్ షేడ్ అండి. మిడిల్లో all over zigzag lines, designer type, చాలా బాగుంది కలర్ కానీ శారీ కానీ. ఆరెంజ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు ఆరెంజ్ కలర్లో సెల్ఫ్ కలర్ ప్రింట్ వచ్చిందండి. పళ్ళు పార్ట్లో కూడా కాంట్రాస్ట్ కాకుండా self colour print. Blouse contrast. Sea green colour combination అండి. రెడ్ కలర్ బార్డర్స్, మిడిల్లో all over design. Border part కూడా మనకి బ్రాడ్గా లేకుండా స్మాల్ బార్డర్తో చాలా నైస్గా ఉందండి శారీ. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. Blouse six hundred and ninety nine free shipping. Red and pink mix match అండి, బాగుంది కలర్ అయితే. Mehndi green colour border, small borders. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్. ఈ శారీ గ్రే కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఏమో మెహందీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ ఉన్నాయి. బోర్డర్ కలర్ కాన్సెప్ట్ తోటి మిడిల్లో గ్రీన్ కలర్ ప్రింట్. ఇప్పటి వరకు అన్ని సెల్ఫ్ కలర్ ప్రింట్స్ అండి. ఇవేమో బోర్డర్ మ్యాచింగ్ వచ్చింది ఈ ఒక్క శారీకి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీస్ వచ్చేసి మనకి మంచి హెవీ క్వాలిటీ ఉన్న శారీస్ అండి. Sari cost six hundred and ninety nine free shipping. ఇప్పుడు మనం చూసే శారీ ప్యూర్ కోటాన్ అండి. ప్యూర్ కోటాలో బ్లాక్ కలర్. ఈ శారీకి మిడిల్లోనేమో బాందిని పోల్కా డాట్ ఉంటుంది. Plus border single side contrast అయినటువంటి బోర్డర్. బోర్డర్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్. బోర్డర్ ఏ కలర్ ఉందో మిడిల్లో షిబోరి కూడా అదే కలర్ తోటి డిజైన్ అయ్యి ఉంటుంది. పళ్ళు బోర్డర్ కలరే మంచి మెహందీ గ్రీన్ కలర్ బోర్డర్ అండి. బ్లాక్కి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బోర్డర్ పళ్ళులో కూడా ఇలా డిజైన్ ఉంటుందండి, బ్లాక్ ప్రింట్స్ వచ్చి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. మనకి పోల్కా డాట్ ఏ షేడ్ అయితే ఉందో అది హ్యాండ్ పర్పస్ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. Sari cost seven fifty free shipping. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ చూసారు కదండి, సింగిల్ సైడ్. అలానే సేమ్ మోడల్లోనే బోర్డర్లో ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి. ఇది కూడా బ్లాక్ అండ్ మెహందీ గ్రీన్. ఈ డిజైన్ ఏమో ఇలా క్రీపర్స్ వచ్చాయి. ఇందులోనేమో డిజైన్ అనేది డిఫరెంట్ ఉంటుంది. మంచి గులాబీ పింక్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. గులాబీ పింక్కి డార్క్ గ్రీన్ అంటే నల్లపచ్చ కలర్ అంటాం కదండి, ఆ షేడ్ పాచి గ్రీన్ కలర్ బోర్డర్ పింక్కి, మిడిల్లో బ్లూ కలర్తో పోల్కా డాట్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్. ఈ శారీ పెసరా గ్రీన్ షేడ్ అండి, పింక్ కలర్ బోర్డర్ ఉంది, ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ అండి, విత్ పట్టు వీవింగ్ బోర్డర్, వీవింగ్ బోర్డర్ వస్తుంది, పట్టు వీవింగ్. మిడిల్లో షిబోరి ప్లస్ పోల్కా డాట్ ఉంటుంది, బోర్డర్ కలరే పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, సేమ్ కలర్ కాంబినేషన్లోనే బోర్డర్లో ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి, మిగతా సేమ్ డిజైన్ ఉంటుంది. బోర్డర్ డిజైన్ ఇందులోనేమో క్రీపర్స్ వచ్చాయి. ఈ శారీకి ఇలా క్రాస్ లైన్స్ బుటా ప్రింట్ ఉంటుంది. ఈ శారీ మంచి రస్ట్ కలర్ అండి, వైలెట్ కలర్లో బోర్డర్లో క్రీపర్స్ డిజైన్ తోటి ప్రింట్ అయ్యి ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ sari red and blue colour combination అండి, ప్యూర్ కోటా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మిడిల్లో పోల్కా డాట్స్ షిబోరి ఉంటుంది. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. మంచి ఇంక్ బ్లూ అండి, dark ink blue and red colour combination. మిడిల్లో బాందిని పోల్కా డాట్ ఉండి రెడ్ కలర్లో మంచి బ్రైట్ రెడ్ కలర్ తోటి డిజైనర్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు కూడా అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మంచి లెమన్ ఎల్లో కలర్ అండి, నిమ్మపండు కలర్ అంటాం కదా ఆ షేడ్. ఈ శారీకి బ్లాక్ కలర్ బోర్డర్ వస్తుందండి కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా సింగిల్ సైడ్ డై అయిన మోడల్ శారీస్ అండి. బోర్డర్లో వచ్చిన బ్లాక్ కలర్ మిడిల్లో షిబోరి డిజైన్ ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ బ్లాక్ అండి. ఫస్ట్ చూసిన శారీ డార్క్ గ్రే అండి, బై మిస్టేక్ బ్లాక్ అని చెప్పాము ఫస్ట్ ఫస్ట్ శారీ కోటాలో. ఈ శారీ బ్లాక్, ఆ శారీనేమో గ్రే షేడ్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా shibori plus bandhani polka dot ఉంటుంది. మంచి లెమన్ గ్రీన్ కలర్లో బోర్డర్ కాంట్రాస్ట్ సింగిల్ సైడ్, పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఇవన్నీ కూడా ప్యూర్ కోటా కాటన్ ఫ్యాబ్రిక్ అండి, విత్ పట్టు వీవింగ్ బార్డర్ వచ్చిన saris. Sari cost seven fifty free shipping. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ వన్ ట్వంటీ కౌంట్లో ప్యూర్ గోపి ప్రింట్స్ అండి. గోపి ప్రింట్స్ వచ్చినటువంటి శారీస్. ఇవి కూడా మంచి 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 కలర్ కాంబినేషన్స్ రీస్టాక్ అయ్యాయండి. మిడిల్లో బుటా స్టైల్ ప్రింట్, బోర్డర్ పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. శారీ కాస్ట్, శారీనేమో మనకి సీ గ్రీన్ కలర్ అండి, Lux green colour, seven hundred and ninety nine free shipping. Black colour అండి, చాలా నైస్గా ఉంది కలర్ అయితే. మిడిల్లో డిజైన్ ఇలా ఒక లీఫీ బుట్టా టైప్ ప్రింట్ అండి, గోపి ప్రింట్స్. ప్రింట్ అనేది మనకి నార్మల్గా కాకుండా లోపలికి ఇలా ఈ శారీ కలర్ అనేది డిజైన్ వస్తుంది, అదొక డిజైన్ డిఫరెంట్. బోర్డర్ ఇలా బాతిక్ స్టైల్ బోర్డర్స్ ఉన్నాయి, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కలర్ చాలా నైస్గా ఉందండి, మంచి rustic red colour, rustic red colour. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఏమో batik style small printed borders, border print అనేది స్మాల్ ప్రింట్ వస్తుందండి. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ మంచి రెడ్ కలర్ అండి, మిడిల్లో డిజైన్ ఇలా లీఫీ టైప్ బుటా ప్రింట్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా డిజైనర్ బోర్డర్, పళ్ళు ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చినటువంటి బాతిక్ స్టైల్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఒక శారీ డిజైన్ ఉంటుంది, ప్లస్ ఇలా లైన్స్ అనేవి బాతిక్ టైప్లో డిజైన్ ఉంటాయి. బ్లౌజ్ ఒక కలర్ కామ్ కలర్. ఈ శారీ కలర్ అయితే మనకి డిజైన్ డిఫరెంట్ కలర్ అండి. ఇది ఒక డిఫరెంట్ షేడ్. బోర్డర్స్ ఇలా ప్రింట్ ఉంటాయి బాతిక్ స్టైల్లో. మిడిల్లోనేమో లీఫీ టైప్ బుట్టా ప్రింట్, పళ్ళు పార్టీలా ఉంటుంది. బ్లౌజ్ స్నఫ్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. గోపి ప్రింట్స్లో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. మంచి మంచి కలర్ చార్ట్ ఉంది. మిడిల్లో స్నఫ్ కలర్కి ఇలా డిజైన్ వస్తుంది. Simple batik style printed borders ఉంటాయి. పళ్ళు పార్టీలా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా లైట్ వెయిట్ తోటి చాలా షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మంచి ప్యూర్ కాటన్లోనే బ్లౌజ్ ఇలా ఉంటుంది. Sari cost seven hundred and ninety nine free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.